Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
రాజకీయం వద్దంటూనే జగన్ కోసం రంగంలోకి దిగిన ఆ నేత ఏలూరు మాజీ M P Kotagiri Sridhar political second ఇన్నింగ్స్కు ready అవుతున్నారు. తండ్రి దివంగత మాజీ మంత్రి, కాకలు తీరిన రాజకీయ యోధుడు కోటగిరి విద్యాధరిరావు రాజకీయ వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చిన శ్రీధర్ వైసీపీ నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల బరిలోకి దిగి ఏలూరు ఎంపీగా ఘన విజయం సాధించారు. ఐదేళ్ల పాటు ఎంపీగా ఉన్న ఆయన వివాదరహిత రాజకీయాలతో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరి మన్ననలు పొందారు. అటు అమెరికాలో వ్యాపారాలు, కుటుంబం బాధ్యతలకు తోడు ఇటు ఎంపీగా ఉన్న పొలిటికల్గా తన తండ్రిలా ముద్ర వేయలేకపోయారు. గత ఎన్నికలకు ఏడాది ముందే తాను ఈసారి పోటీ చేయనని అధిష్టానానికి చెప్పేశారు. గత ఎన్నికలకు దూరంగా ఉన్న శ్రీధర్ ఈసారి పొలిటికల్గా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి యాక్టివ్ కానున్నారు. గత ఎన్నికలలో పోటీ చేయకపోవడం, ఎన్నికల తరువాత శ్రీధర్ అమెరికాలోనే ఉండడంతో ఆయన ఇక తిరిగి రాజకీయాల్లోకి రానట్టే అని ఆయన అభిమానులు కాస్త డీలా పడ్డారు. తనకు సొంత నియోజకవర్గం చింతలపూడిలో కుడి భుజంలా ఉండే మాజీ ఏఎంసీ చైర్మన్ మేడవరపు అశోక్ బాబు దశ దిశ కర్మ రోజునే తాను నియోజకవర్గంలో కేడర్కు అందుబాటులో ఉంటానని, ఈ విషయంలో ఎవరికీ ఎలాంటి అపోహలు వద్దని క్లారిటీ ఇచ్చేశారు. అనంతరం కూడా నియోజకవర్గంలోని తనకు సన్నిహితులైన వారికి ఈ ఏడాదిలో రాజకీయంగా మరింత యాక్టివ్ అవుతానని క్లారిటీ ఇచ్చినట్లు తెలిసింది. సాధారణ ఎన్నికలలో వైసీపీ ఘోర పరాభవంతో స్థానిక సంస్థల ఎన్నికలలో వైసీపీ పోటీ చేస్తుందా అన్న సందేహాల వేళ శ్రీధర్ చింతలపూడి కేడర్తో గెలుపు ఓటమిలతో సంబంధం లేకుండా నియోజకవర్గంలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికలలో అన్ని స్థానాల్లోనూ పార్టీ అభ్యర్థులు పోటీలో ఉండాలని కూడా చెప్పేశారట. అవసరం అయిన మేరకు ఆర్థిక విషయాలకు తన సాయం ఉంటుందని కూడా సంకేతాలు ఇచ్చినట్లు సమాచారం. ఇక శ్రీధర్ తిరిగి యాక్టివ్ అయ్యే అంశం ఏలూరు పార్లమెంటు పరిధిలో చర్చకు రావడంతో పాటు అధికార కూటమి నాయకులలో సైతం ఆయన పొలిటికల్ కదలికలపై చర్చ నడుస్తోంది. ఈసారి పార్లమెంటుకా అసెంబ్లీకా? ఏలూరు జిల్లా పరిధిలో మాజీ మంత్రి alla nani పార్టీ మారిపోయారు. నాని పార్టీ వీడాక పార్టీ అధినేత జగన్తో పాటు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి కూడా శ్రీధర్ను తిరిగి యాక్టివ్ చేయించడంతో పాటు రాష్ట్ర స్థాయిలోనూ ఆయనకు కీలక బాధ్యతలు కట్టబెట్టాలన్న ఆలోచనకు వచ్చినట్లు కూడా తెలిసింది. జిల్లా పార్టీ అధ్యక్షుడిగా dulam nageswara rao ఎంపికతో పాటు తన పార్లమెంటు పరిధిలో తనకు కావలసిన వాళ్లకు రాష్ట్ర, జిల్లా స్థాయి పదవులు ఇప్పించుకోవడంలోనూ తెర వెనుక ఆయన చక్రం తిప్పారు. ఏలూరు జిల్లా పరిధిలో అన్ని నియోజకవర్గాల్లోని ఇన్ఛార్జీలు శ్రీధర్తో కలిసి పనిచేసేందుకే మొగ్గు చూపుతున్నారు. ఈ క్రమంలోనే శ్రీధర్ ఈసారి పొలిటికల్గా యాక్టివ్ అయితే మళ్లీ పార్లమెంట్ రేసులో ఉంటారా లేదా తనకిష్టమైన అసెంబ్లీ రేసులో ఉంటారా అన్నది కూడా చూడాలి. రెండు వేల ఇరవై ఆరులో నియోజకవర్గాల పునర్విభజన ఉండడంతో ఈసారి చింతలపూడి లేదా జంగారెడ్డిగూడెం కేంద్రంగా ఏర్పడే అసెంబ్లీ సీట్లలో ఒకటి శ్రీధర్కు ఆప్షన్గా ఉండొచ్చు. ఏది ఏమైనా శ్రీధర్ సెకండ్ ఇన్నింగ్స్ ఆయన అభిమానుల్లో మంచి జోష్ నింపుతోంది.